నమస్తే అండి. ఈ ఒడ్ల నుంచి వచ్చే అటుకులు చాలా రుచికరంగా ఉంటాయి. అందువల్ల ఈ అటుకులతో ఈరోజు మనం ఉప్మా చేసుకోబోతున్నాం. అందుకోసంగా 2 కప్పులు అటుకులు, పల్లీలు, ఆనియన్స్ ఇలాంటివన్నీ తీసి పెట్టుకున్నాం. ఇవన్నీ తీసి పెట్టుకుంటే త్వరగా మనం ఈ ఉప్మా చేసుకోవచ్చు. ముందుగా బౌల్ తీసుకొని అందులో మనం తీసి పెట్టుకున్న 2 కప్పులు అటుకులు అందులో వేసుకోవాలి. ఈ అటుకులను వాటర్లో శుభ్రంగా కడిగి ఒక్క 5 నిమిషాలు నానబెట్టుకోవాలి. ఈ అటుకులు నానే లోపల ఒక పాన్ పెట్టుకొని అందులో 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి తిరగమాత కోసంగా. ముందుగా 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి, అర టీ స్పూన్ ఆవాలు, మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు, వీటన్నిటిని 2 నిమిషాలు దోరగా వేయించుకోవాలి. ఇందులో 3 స్పూన్లు పల్లీలను కూడా వేసుకోవాలి. ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, వెల్లుల్లి ముక్కలు, కొద్దిగా కరివేపాకు, ఇవన్నీ కలుపుకోవాలి. దోరగా వేగేటట్టుగా ఆ విధంగా కలుపుకోవాలి. కారం కోసంగా ఒక ఎండుమిర్చిని కూడా వేసుకుంటున్నాం. ఇందులో కొన్ని జీడిపప్పు ముక్కలను కూడా వేసుకోవాలి. ఉప్మా చాలా రుచికరంగా ఉంటుంది ఇవి వేసుకుంటే. కొద్దిగా సాల్ట్ను కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇందులో కొంచెం పసుపుని యాడ్ చేసుకోవాలి. ఇవి ఏగే లోపల మనం నానబెట్టుకున్న అటుకులను పిండి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా అటుకులని వాటర్ లేకుండా బాగా పిండి పక్కన పెట్టుకోవాలి. చూడండి, పల్లీలు అన్నీ బాగా ఏగినాయి. మనం నానబెట్టుకున్న అటుకుల్ని అందులో వేసుకోవాలి. ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి అటుకుల్లో. చూడండి, ఈ విధంగా అటుకులతో ఉప్మా చేసుకొని ఉదయం పూట కానీ సాయంత్రం కానీ అల్పాహారంగా తినొచ్చు. ఇందులో కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇందులో సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని ఒకసారి చూసుకోవాలి. సరిపోకపోతే తగినంత వేసుకొని కలుపుకోవాలి. ఎంతో మేలు చేసే ఈ అటుకుల ఉప్మా పిల్లలకు పెద్దలకు మంచి ఆహారం. ఈ అటుకుల ఉప్మా రెడీ అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి.
ఇలాంటి రుచికరమైనటువంటి అటుకుల ఉప్మా అంటే ప్రతిరోజు చేసి చూపిస్తుంటా. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ అటుకులు రైస్ కంటే కూడా మంచి ఆరోగ్యాన్ని ఇచ్చేవి. బరువు తగ్గాలనుకునే వారికి మంచి ఆహారము, రుచికరమైనటువంటిది, మంచి ఆరోగ్యకరమైనటువంటిది. ప్రతి ఒక్కరూ ఈ విధంగా చేసుకొని తిని ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాను. నమస్తే.